హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈ రోజు రెసిపీ వచ్చేసి పెసరట్టు అండి. పెసరట్టుని అయితే ఎప్పుడులా కాకుండా దీంట్లో మనం కొద్దిగా ఇడ్లీ పిండి వేసుకుని పెసరట్టు వేసుకుంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పెసరట్టు అయితే చాలా బాగుంటుంది. అల్లం చట్నీతోటి పెసరట్టుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. అల్లం చట్నీ కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పెసరట్టుకి అల్లం చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇడ్లీ పిండి కలిపి పెసరట్టుని ఒకసారి వేసుకుని చూడండి. ఇప్పుడు పెసరట్టుని ఎట్లా వేయాలో చూద్దాము. దీనికోసము పెసర్లను అయితే నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నైట్ నానబెట్టుకుని పొద్దున్నే మిక్సీలో వేసుకోవాలి. పెసర్లు అలానే పది పన్నెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా దోశల పిండిలా మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. దీంట్లోనే ఒక రెండు గరిటెల ఇడ్లీ పిండిని వేసుకోవాలి. ఈ ఇడ్లీ పిండి వేయడం వలన టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుందండి. మనకు దోశలు కూడా చాలా బాగా వస్తాయి. అలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లంతా బాగా కలిపిన తర్వాత కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని కొంచెం పలుచగా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని కొద్దిగా జీలకర్రను కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని దోశల పాన్ పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఒకసారి క్లీన్ చేసిన తర్వాత ఓ రెండు గరిటెల పిండి వేసి రౌండ్గా దోశను వేసుకోవాలి. దీనిపైనే మనము కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర వేసుకుని ఒక రెండు స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని హై ఫ్లేమ్ మీద కాలనివ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు వైపులను కూడా తిరగేసుకుని కాల్చుకోవాలి.
రెండు వైపు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని కాలనివ్వాలి. ఇప్పుడు దోశను తీసేసుకొని అలానే మరొక దోశను కూడా అట్లనే వేసుకోవాలి. చూసారు కదా ఎర్రగా ఎట్లా కాగిందో కాలిందో, చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇట్లనే పిండి అంతా దోశలు వేసేసుకోవాలి. ఈ దోశల్ని అల్లం చట్నీతో తింటే అండి టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వేడివేడి దోశలు అల్లం చట్నీతో టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.